హలో అండి, నమస్తే. Welcome to Jyothi's world. ఈరోజైతే compost చేసుకుందామండి. అది కూడా ఎటువంటి వాసన లేకుండా, మన దగ్గర కంటైనర్స్ లేకపోయినా కవర్లో కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా బాల్కనీలో పెంచుకునే మొక్కలకు కూడా compost మనం ఏ విధంగా చేసుకోవచ్చు ఈజీ ప్రాసెస్లో అనేది ఈరోజు వీడియో. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఈ compost మొక్కలకి బలమైన ఎరువు. దీంతో మనం మొక్కల్ని ఎంతో చక్కగా పెంచుకోవచ్చు. అది కూడా మన వంటింట్లో పడేసేవన్నిటివి. ప్లాస్టిక్ తప్ప మనం కిచెన్లో కానీ మన ఇంట్లో రోజు పడేసేటివి ఎన్నో ఉంటాయి కదా. అందులో ముఖ్యంగా అట్ట ముక్కలు, పిల్లలు కానీ మనకి ఏవైనా పార్సల్స్ వచ్చినప్పుడు ఉంటాయి కదా, ఈ అట్ట ముక్కల్ని బాల్కనీ మొక్కలకి ఏ విధంగా అనేది ముందుగా చూపిస్తున్నాను. ఇట్లా చిన్న చిన్న కంటైనర్స్లో ముందుగా హోల్స్ డ్రైనేజ్ మంచిగా పెట్టుకోవాలి. ఆ పాట్కి మనం ఏంటంటే చేసిన compost నీళ్ళు నిల్వకుండా ఉంటే మనకు మంచిగా ఉంటుందన్నమాట. ఇంకే విధంగా కింద అట్ట ముక్కలు, కొద్దిగా మట్టి, ఇందులో ముఖ్యంగా వేపాకులు, బూడిద, బొగ్గులు ఉంటే వేసుకోండి. మొక్కలైతే పిచ్చి పిచ్చిగా పెరిగిపోతాయి. ఒకవేళ బొగ్గు బూడిద లేకపోయినా వేపాకులైనా ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు అందులో ఎలాంటి చెడు పురుగులు రాకుండా, వాసన అలాంటిది బయటికి రాకుండా ఉంటుంది. ఇవన్నీ ఒకదానిపైన ఒకటి మీ దగ్గర ఉన్నాయన్నీ కూడా కొంచెం మిగిలిన రొట్టె ముక్కలు అలాంటివి కూడా ఉంటే కూడా వేసుకోవచ్చు. అవి బయటికి కనిపించకుండా మట్టితో కవర్ చేస్తున్నట్టయితే మనకు మొక్కలకి చక్కగా పెరుగుతాయి. ఇంకొకటి మనకి అందులో ఉండే వాటర్ అలాంటిది కూడా బయటికి రాకుండా ఉంటుంది. ఇక్కడ పూజ అవి కూడా మనం వేసుకోవచ్చు చూడండి. అగరబత్తిల బూడిద అలాంటివి చిన్న చిన్న ప్లాస్టిక్ పేపర్స్ ఉంటే తీసేసుకొని అట్ట ముక్కకు సంబంధించిన ఏ ఉన్నా వేసుకోవచ్చు. ఇట్లా లేయర్ బై లేయర్ అంతా కూడా వేసుకొని పువ్వులు, ఆకులు, ఎండుటాకులు నాకు గార్డెన్లో ఊడ్చినవి ఎక్కువగా వస్తాయి, తీసేసిన మొక్కలే కాబట్టి నా దగ్గర ఉంటాయి. ఫస్ట్ టైం గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఇట్లా కిచెన్ వేస్ట్ తోటి మీ ఇంట్లో ఉన్న అట్ట ముక్కలు, ఇంకా కూరగాయల పొట్లు వీటితో అయితే ఈ విధంగా చిన్నగా చేసుకొని అవన్నీ కూడా కవర్ అయ్యేటట్టు చూసుకోండి. ఇంకా ముఖ్యంగా ఇట్లా kitchen waste liquid, kitchen waste liquid ఏంటంటే ఇందులో మనకి మిగిలిపోయిన పెరుగు నీళ్ళే కానీ, బియ్యం కడిగిన, పప్పు కడిగిన ఇవన్నీ నీళ్ళు ఉంటాయి కాబట్టి అది compost అవ్వడానికి త్వరగా హెల్ప్ అవుతుందన్నమాట. దీన్ని ఇంకో మీ దగ్గర ఉన్న పెద్ద కుండీలో పెట్టుకుంటే అందులో వచ్చిన వాటర్ అంతా కూడా ఇంకో మొక్కకు అంది ఆ మొక్క బలంగా పెరుగుతుంది. ఇక్కడ మనకి మూడు నెలల్లో compost కూడా తయారవుతుంది. ఈ మూడు నెలల వరకు అది అట్లానే ఉంచాలంటే అవసరం లేదు. మనం దానిపైన ఒక నాలుగైదు రోజుల తర్వాత ఏవైనా విత్తనాలు కూడా వేసుకున్నారనుకోండి, చిన్న చిన్న నార అనేది కూడా వస్తుంటుంది. ఇట్లానే నేను చేసిన ఒక మొక్క చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ ఇందులో ఈ విధంగానే compost చేసుకున్న తర్వాత వారం రోజుల తర్వాత ఈ విధంగా మొక్కలు అయితే వచ్చేసినాయి. చాలా త్వరగా వస్తాయి అన్నమాట. ఇట్లా కంపోస్ట్లో నారు కానీ ఏ విత్తనాలు వేసినా మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇప్పుడు మనం టెర్రస్ గార్డెన్కి సంబంధించి compost అయితే చేస్తున్నాము.
అది కూడా మన దగ్గర కంటైనర్లు లేనప్పుడు ఎలా అనుకోకుండా ఇట్లా పెద్ద ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా, ఇలాంటి వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. సేమ్ ముందు చూపించిన విధంగానే మీ దగ్గర ఉన్న అట్ట మొక్కలు, ఇంకా నా దగ్గర కొన్ని మొక్కలు తీసేసిన అనమాట, అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా తీసి పక్కన పెడతాను. మనం టెర్రస్ గార్డెన్ చేస్తున్నప్పుడు ఏది కూడా బయటికి పోదు. ఊడ్చిన చెత్తతో సహా మనం ఇట్లా కంటైనర్లో అక్కడక్కడ స్ప్రే చేసుకొని పెట్టుకుంటే మనకు ఇట్లా కంపోస్ట్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి. కొన్నిసార్లు ఏం చేస్తానంటే పక్కనే ఉన్న పెద్ద కుండీలలో వేసేస్తుంటాను. ఇంకోసారి అవన్నీ కూడా ఖాళీగా లేవు అనుకున్నప్పుడు ఈ విధంగా పక్కన పెడతాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ కూడా లేయర్ బై లేయర్ వేసుకుంటూ మధ్యలో కొంచెం మట్టి అయితే వేసుకోవాలి. మట్టి వేయడం వల్ల ఏంటంటే ఈ గట్టిగా ఉండే కట్టెలతో కూడిన ఆకులు కానీ ఇవన్నీ కూడా త్వరగా compost అవడానికి హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మనకు కంటైనర్సే కావాలి compost చేయడానికి, పెద్ద పెద్ద బకెట్ల లాంటివి అనేవి కూడా ఏం లేదండి. ఇట్లా ప్లాస్టిక్ కవర్లు ఉన్నా కానీ మనం ఎంతో ఈజీగా compost చేసుకోవచ్చు. ఆల్రెడీ గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి ఏమవుతుందంటే టెర్రస్ పైన జూన్లో విత్తనాలు వేసుకుంటాం కాబట్టి కొన్ని ఈ పాటికి మనకి హార్వెస్ట్లు అయిపోతాయి, సీడ్స్ కూడా రెడీ అయిపోతాయి. సీడ్స్ కూడా కలెక్ట్ చేశాను. ఇంకా తీగలన్నీ కూడా తీసేస్తుంటాం కదా, ఈ లోపలికల్లా మనం compost చేసుకొని మళ్ళీ సమ్మర్ వరకు కొంచెం మట్టిని సిద్ధంగా చేసుకున్నాం అనుకోండి, మనకి ఎరువు రెడీ అవుతుంది. అదేవిధంగా కొత్త మొక్కలు కూడా కొంచెం సగం పెరిగేసి ఉంటాయి కదా, ఆ ఎండ తాకిడిని తట్టుకునే శక్తి అయితే వస్తుంది. ఈ కంపోస్ట్లో ముఖ్యంగా ఇట్లా వేపాకులు ఉండేటట్టు చూసుకోండి. చూసారు కదా, ఇట్లా మీ ఇంటికి దగ్గరలో ఉంటే వేపాకులు అయితే వేసుకోండి. మనకి ఎలాంటి పెస్ట్ రాకుండా ఈ వేపాకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా ఈ వేపాకులతో పాటు కానుగ ఆకులు కానీ, ఆముదం ఆకులు కానీ, బంతాకులు కానీ ఎక్కువగా ఉండేటట్టు చూసుకున్నాం అనుకోండి, మనకి నెమటోడ్ సమస్య కూడా ఉండదన్నమాట. మనకు కొన్నిసార్లు ఏమవుతుందంటే విత్తనాలు జర్మినేషన్ బాగా అవుతుంది, మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది, కానీ కాయ సైజ్ వచ్చేసరికి చిన్నగా అయిపోతుంది. అంటే మొక్క వేరుకి చిన్న చిన్న బుడపల్లాగా వస్తూ ఉంటాయి. అలాంటివి రాకుండా ఉండాలంటే ఇవి కంపల్సరిగా వేసుకోవాలి. మన సాయిల్ మిక్స్ కూడా బలంగా తయారవుతుంది, మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఇంకా వీటితో పాటు మీ కిచెన్లో ఉండే ఏవి కూడా అసలు పడేయకండి. కూరగాయల పొట్లు కానీ, ఇంకా ఎగ్షెల్స్ అయితే పొడి చేసుకొని వేసుకోవడం బెటర్ అంటాను. ఎందుకంటే కొంచెం మనం ఆ షెల్స్ రఫ్గా ఉంటాయి కదా, వానపాములు కొంచెం తక్కువగా పెరుగుతాయి అంటారు అవి. నేనైతే ఎప్పుడైనా పొడి చేసే వేస్తూ ఉంటాను. డైరెక్ట్గా వేసే కంటే కూడా మనం పొడి చేసి వేసుకుంటే బెటర్. ఇంకా ఇట్లా లేయర్ బై లేయర్ వేసుకున్నాక కూడా మనం ఇట్లా మట్టిని అంతా కూడా వేసుకున్నాం అనుకోండి, అదంతా కూడా మంచిగా compost అవుతుంటుంది. ఇదంతా వేసుకుంటూ కూడా మీ దగ్గర బెల్లం వాటర్ ఉంటే మధ్య మధ్యలో వేసుకోండి. గోమూత్రం కానీ, లేదంటే మనం ఇంతకుముందు తయారు చేసుకున్న బయో ఫెర్టిలైజర్స్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేస్తాను, ఎందుకంటే ఇది త్వరగా compost అయిపోతుంది. నాకు మామూలుగా అయితే ఈ compost తయారవ్వడానికి మూడు నెలల టైం అయితే పడుతుంది కదా. నేను వేసే బయో ఫెర్టిలైజర్స్ వల్ల ఏంటంటే నాకు ఇది టూ మంత్స్లోనే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా అంతా కూడా కవర్ మొత్తం ఫిల్ చేసుకున్నాను నా దగ్గర ఉన్న compost అన్నీ. ఇంకా ఈ కవర్కి ఏం చేసిన అంటే కిందికి కొంచెం హోల్స్ పెట్టుకొని కింద ఒక బకెట్ లాంటిది పెట్టాను చూడండి. అది ఎప్పుడైనా compost liquid అంతా దాంట్లో పడడానికి నేను చేసుకునే బకెట్ అనమాట. నేను వేసిన నీళ్ళు కానీ మధ్య మధ్యలో దాన్ని కలిపినప్పుడు కానీ ఇట్లా కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన వాటర్ కానీ అన్నీ వాటిపైన వేసినప్పుడు ఆ లోపట ఉన్న ఆకులు కానీ ఇంకా మనం వేసిన చిన్న చిన్న కట్టెలు లాంటివి తీగలు లాంటివి అవన్నీ కూడా కుళ్ళిపోయి వాటి నుంచి వచ్చిన సారం అంతా కిందికి దిగి మనకి మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే తయారవుతుంది. ఇంకా వీటితో పాటు నా దగ్గర పిడకల బూడిద కూడా ఉంది. ఆ బూడిదని ఇంకా కొన్ని బొగ్గులని కూడా వేసుకుంటున్నాను. వీటికి తోడు మనం ఇంతకుముందు తయారు చేసుకున్న అలోవెరా బయో ఎంజైమ్ అనమాట, ఇది నేను కూడా వేసుకుంటున్నాను. ఇదేంటంటే మన మొక్కలకి ఎక్కువ పెస్టులు రాకుండా చాలా బాగా మనకి హెల్ప్ అవుతుందన్నమాట. ఈ ఫెర్టిలైజర్ కూడా ఏ విధంగా తయారు చేయాలనేది నేను వీడియో రూపంలో అయితే ఇచ్చిన చూడండి. ఇందులో ముఖ్యంగా బెల్లం కూడా ఉంటుంది కాబట్టి వానపాములు అయితే పుట్టలు పుట్టలుగా వస్తాయి. మీరు ముందు వీడియోలో చూసినట్టయితే మనం గార్డెన్ క్లీన్ చేసిన ప్రతిసారి కూడా వానపాములు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. వీటన్నింటిని కూడా మనము సమ్మర్లో సేవ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎట్లా అంటే ఎండ వేడిమికి చాలా మటుకు కూడా మనకి తగ్గిపోతాయి. అప్పటి వరకు మనం కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే ఈ విధంగా వేసుకున్నాను. వీటితో పాటు మీ దగ్గర కొబ్బరి పీచు అలాంటిది ఉన్నా కానీ వేసుకోండి. ప్రస్తుతానికి నా గార్డెన్లో ఉన్న వాటిని ఈ విధంగా అయితే లేయర్ బై లేయర్ వేసుకొని ఒక మంచి బలమైన ఎరువునైతే తయారు చేసుకున్నాను. ఇంతేనండి, ఈజీగా మనం ఈ విధంగా చేసుకున్నట్టయితే ఎలాంటి చెడు వాసన ఉండదు, ఎలాంటి పురుగులు ఉండవు. ఒక రెండు నెలల్లో అయితే మనం వేసిన లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వల్ల ఒక మంచి ఎరువు అయితే తయారవుతుంది. ఇదే వర్మీ compost అండి. ఇంకా కిందికి వర్మీ compost liquid కూడా కిందికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా వీటన్నిటితో పాటు బాగా మాగిన పశువుల ఎరువు కానీ గోమూత్రం కానీ ఇలాంటివి మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి. నాకైతే ఈ గార్డెనింగ్లో చాలా తక్కువగా అయితే అందుబాటులో ఉంటాయి కాబట్టి ప్రస్తుతం అయితే కిచెన్ వేస్ట్ నుంచి ఇవన్నీ కూడా తయారు చేసుకుంటున్నాను. మొక్కలు చాలా బాగా అయితే పెరుగుతున్నాయి, మంచి మంచి హార్వెస్ట్లు కూడా వస్తున్నాయి. మీరు చూస్తున్నారు కదా. వాటిని అయితే ఇంకా వారం రోజుల పాటు కలియబెడుతూ నీళ్ళు చల్లుతూ ఉండాలి. అట్లా చల్లుతున్న కొద్దీ మనకు ఒక రెండు నెలల్లో అయితే ఈ విధంగా తయారైంది ప్రస్తుతానికి. ఈ కంపోస్ట్ని మీరు కొంచెం ఆరబెట్టుకొని జల్లించుకొని స్టోర్ చేసుకోవాలంటే స్టోర్ చేసుకోవచ్చు. లేదంటే నేనైతే ఇది ఏంటంటే ఇట్లానే డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పటికప్పుడు నాకు గార్డెన్ కొంచెం వంద మొక్కల దాకా ఉన్నాయి కాబట్టి compost ఎక్కువగానే వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లా ఆకులది కానీ చెట్లది కానీ ఇంట్లో కిచెన్ వేస్ట్ది కానీ కింద పైన మొక్కలదంతా ఎక్కువ వస్తుంది కాబట్టి వీటిని జల్లించి స్టోర్ చేసుకోవడం అలాంటిది ఏం చేయకుండా ఇట్లా ఎప్పటికప్పుడు మొక్కలన్నింటికి కూడా గుప్పెడు గుప్పెడుగా ఇచ్చేసుకుంటూ ఉంటాను. ఇదండి నా మొక్కలకు నేను ఇచ్చే ఎరువు. మరి ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అయిందంటే వీడియోని చూసి స్కిప్ చేసి వదిలేయకుండా లైక్ చేసి ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే నేను మరిన్ని వీడియోలు చేయగలుగుతాను, సీడ్స్ కూడా ఫ్రీగా ఇవ్వగలుగుతాను. లేదంటే నాకు దగ్గరలో ఉన్న వాళ్ళకే సీడ్స్ ఇచ్చేసి ఊరుకుందాం అనుకుంటున్నాను. మీరు ఈ మట్టి చూసినట్టయితే ఎంత మంచిగా నల్లటి బంగారం లాగా తయారైంది చూడండి. అందులో చిన్న చిన్నవి వానపాములు కూడా ఎంత బాగా ప్రొడ్యూస్ అయినాయి. ఇంకా అవి అందులో ఉండే మనం వేసే బెల్లం వాటర్ కానీ, చిన్న చిన్న పండ్ల తొక్కలు కానీ, కూరగాయ తొక్కలు కానీ అవన్నీ తిని విసర్జించిందే వర్మీ compost అండి. ఇంతే అండి. ఇదే మనము ఎంతో ఈజీగా కొంచెం శ్రమ పడుతూ చేసుకుంటే మొక్కల్ని ఎంతో ఈజీగా అయితే పెంచుకోవచ్చు. ఇంకా మీరైతే ఈ విధంగానే చేసుకోండి. నేను అన్ని మొక్కలకు కూడా గుప్పెడు గుప్పెడు అయితే ఇస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో అడగండి, నాకు తెలిసిన విషయాన్ని మీ అందరితో పంచుకుంటాను. మీరు మీ గార్డెన్లో ఏ విధంగా compost చేస్తున్నారు, ఏ విధంగా అందిస్తున్నారు అనేది కూడా తెలియజేయండి. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా కంపోస్ట్లో ఉండేటట్టు చూసుకున్నారనుకోండి, మన మొక్కలు అయితే చాలా బలంగా పెరుగుతాయి. ఇంకా పూల మొక్కలకైతే ఇట్లా ఒక్కొక్కసారి వేసుకొని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చినా కానీ ఎంతో చక్కగా పూలు అయితే పూస్తూ ఉంటాయి. కూరగాయల మొక్కలకి ఏంటంటే కొంచెం ఎక్కువ దిగుబడి రావాలంటే వారానికి ఒకసారి ఇట్లా ఎరువును అందిస్తూ ఉండాలి. అన్ని రకాల మొక్కకు కూడా సేమ్ ఇదే. ఇందులో ఎక్కువగా మనము ఈ ఆకులది, ఎండుటాకులది, ఇలా పండ్ల తొక్కలు ఉండేటట్టు చూసుకున్నాం అనుకోండి, ఇంకా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ తోటే మంచి మంచి హార్వెస్ట్లు అయితే వస్తాయండి. ఈ compost మొక్కలకి ఇచ్చేటప్పుడు కూడా ఎంత పడితే అంత ఇవ్వకుండా పండ్ల మొక్కలకు ఒక రెండు గుప్పిడ్లు, ఇంకా మొక్క సైజుని బట్టి చూసుకొని వాటికి గుప్పెడు గుప్పెడు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది బాగా మాగింది, మంచి కంపోస్ట్తో నిండింది కాబట్టి ఆ మొక్క సైజుని బట్టి ఇస్తే ఇంకా ఎలాంటి ఎరువులని మనం బయట నుంచి కొనుక్కరా అవసరం లేదు. ఇంకా రూపాయి ఖర్చు లేకుండా, కంటైనర్తో సంబంధం లేకుండా ఇలాంటి బలమైన ఎరువులను అందిస్తూ మంచి మంచి హార్వెస్ట్లు అయితే చేసుకోవచ్చు. ఉంటాను మరి, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. హ్యాపీగా.